ఈ చిన్న పనిముట్టు తోటి ఆనాకాలంలో మన రైతన్నలు పడే బాధల్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు ఇట్లా ఆనలు కొడుతుంటే సాటర్ డబ్బాలు దడిసి మోటార్ ఎత్తానికి పోయినప్పుడు కరెంటు షాక్ కొట్టి ప్రతి సంవత్సరం మస్తు మంది రైతన్నలు చనిపోతున్నారు పొలం దున్నుడు కానుంచి మొదలు పెడితే వరిసేను తడి తప్పిందా ఇంకా ఈ వరాల మీద గడ్లే పాములు తేలిండగా పడుకుంట లేసుకుంటా పోయి మోటార్లు ఏసుడు బంద్ చేసుడు చేస్తుంటారు ఇక గీ అన్ని బాధలు లేకుండా గీ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ మన బోర్ కి చేసుకుంటే సాటర్ డబ్బా ముట్టుకోకుండా ఇంట్లో ఒక్క ఫోన్ కాల్ తోటి మోటార్ వేసుకోవచ్చు బంద్ చేసుకోవచ్చు దీంట్లో ఒక సిమ్ వేసుకున్న తర్వాత మన ఫోన్ నుంచి ఒక్క కాల్ చేస్తే కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది ఇగో గిట్ల చెప్పి మోటార్ ఆన్ చేస్తుంది మళ్ళీ ఇంకో కాల్ చేస్తే కాల్ ద్వారా మీ మోటార్ ఆఫ్ చేయబడింది ఇగో గిట్లా చెప్పి మన మోటర్ ని బంద్ చేస్తుంది గిట్ల ముసలోళ్లకు చదువు రానోళ్లకు ఎంత చిన్న ఫోన్ నుంచి అయినా ఒక్క ఫోన్ చేస్తే మంచిగా తెలుగు అర్థమయ్యేటట్టు చెప్పి మోటార్ ఏసుడు బంద్ చేసుడు చేస్తదిగా మళ్ళా బాయల నీళ్ళు అయిపోతాయని దాన్నే కావలి కూసోవల్సిన పనే లేదు దానంతట అదే మీ బాయల నీళ్ళు అయిపోయినాయి అని చెప్పి మోటార్ బంద్ చేస్తుంది ఇక కొంతమంది బోర్లు ఏట్ల దూరంగా ఉండి పొలంకా నుంచి ఏటి దగ్గర పోయి మోటార్ బంద్ చేయాలంటే మస్తు టైం పడుతుంది కాబట్టి ఒక్క ఫోన్ కాల్ తోటి ఆడికి పోకుండా మోటార్ బంద్ చేసుకోవచ్చు ఇక గివే కాదు కరెంటు ఓవర్ లోడ్ అయినప్పుడు బుష్ల ప్రాబ్లం బేరింగ్ ల ప్రాబ్లం కేబుల్ వైర్ తెగినప్పుడు మన మోటార్ గాలిపోకుండా బంద్ చేస్తున్నా అని ఫోన్ చేసి చెప్పి మోటార్ బంద్ చేస్తుంది దీన్ని సులభంగా ఎవ్వరైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు ఒకవేళ అర్థం కాకుంటే కిసాన్ మిత్ర